సో అలా శ్రీకాకుళంలో నిన్న సాయంత్రం నుంచి ఎడ తెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షానికి డ్రైనేజ్లు కూడా పొంగి పొర్లి ఆర్టీసీ కాంప్లెక్స్ జలమైంది. దీంతో ఆర్టీసీ ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. Rythu Bazar, Ilisipuram junction, forest office, Bondilipuram రోడ్లలో మోకాళ్ల లోతులో రోడ్లపై నీరు ప్రవహిస్తోంది. మరింత సమాచారం TV9 senior correspondent Srinivas వివరిస్తారు.
శ్రీకాకుళం నగర నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్లో నేనున్నాను. చూడొచ్చు, మొత్తం ఒక జల దిగ్బంధం అయిపోయింది ఆర్టీసీ కాంప్లెక్స్ మొత్తం కూడా. అంటే నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి మొత్తం కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ పూర్తిగా జల దిగ్బంధమైంది. బస్సులు లోపలికి రావాలంటేనే చాలా క్లిష్ట పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పుడు చూస్తే పాసింజర్స్ దిగడానికి కూడా చాలా ప్రమాదకరంగా ఉంది. ఎక్కడ కాలు ఉందో, ఎక్కడ ఈ రోడ్డు ఉందో తెలియనటువంటి పరిస్థితి, అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితి.
అక్కడ వాటర్ లాగట్లేదు ఆ డౌన్లోన, వాటి గురించే ఇప్పుడు ప్రతి వానకి ఇలాగే ఉంటుంది.
మరి ఇలా ఇందులోనే
ప్రతి గట్టి వానకున్నాం
మరి పాసింజర్స్ దిగడం కానీ బస్సులు ఎక్కడం కానీ
అటు సైడ్ ఆపడం, లేకపోతే బయటకైనా ఆపుతారండి.
బయట ఆపుతారు. ఓకే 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 ఒకసారి చూడొచ్చు, బస్సు వస్తుంది, ఎంత ఫ్లడ్ వస్తుందో అక్కడ బస్సులు చూడొచ్చు.
మేము డ్యూటీకి వచ్చాము మేము ఆల్రెడీ ఇప్పుడు.
ఇప్పుడు బస్సు బయట నుంచి వేరే ప్రాంతం నుంచి వచ్చింది, పాసింజర్స్ అందులో ఉన్నారు. ఇప్పుడు డ్రైవర్కి ఒక పెద్ద క్లిష్ట పరిస్థితి ఏర్పడింది. పాసింజర్స్ ఎక్కడ దించాలి, ఈ బురద నీటిలో వాళ్ళు ఎలా లోపలికి అంటే బయటికి వెళ్ళాలి అని చెప్పేసి ఆయనకి తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. బయట రోడ్డు అయితే బాగానే ఉంది, ఎందుకంటే మెయిన్ రోడ్డు కంటే కూడా ఇక్కడ కాంప్లెక్స్ లోపల లోతుగా ప్రాంతం దిగువ ప్రాంతం కావడంతో బయట కాలువల డ్రైనేజ్ వాటర్ అంతా కూడా కాంప్లెక్స్ లోపలికే వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అది ఉదయాన్నే స్కూల్స్కి కాలేజీలకి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ వస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగాల నిమిత్తం విధులకు హాజరయ్యేందుకు ఉద్యోగులు వస్తున్నారు. వీళ్ళంతా కూడా తీవ్ర అవస్థలు పడుతున్నారు. బస్సు నుంచి దిగడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు. అది ఇక్కడ చూస్తే ఇక్కడే కాలువ ఉంది, పక్కనే చాలా లోతైనటువంటి ప్రాంతం ఉంది. చూడొచ్చు మనం, బస్సు ఇక్కడే ఆపారు. ఇదంతా కూడా సేఫ్ ప్లేస్ అని పాసింజర్స్ అక్కడ దిగుతున్నారు, సేఫ్ ప్లేస్ అని వస్తున్నారు. పొరపాటున కాలు ఇక్కడ దిగితే ఒక్కసారి చూడండి ఎంత లోతుగా ఉందో ఇది కాలువ. ఇలాంటి పరిస్థితుల్లో చాలా క్లిష్ట పరిస్థితుల్లో పాసింజర్స్ జర్నీ అనేటువంటిది చేస్తున్నారు.
ఎక్కువ నీరు ఈ బస్ స్టాండ్లో చేరిపోయింది కనుక ఇబ్బందిగా ఉంది ప్రజలకు అందరికీ. బయటికి వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంది స్వామి. ఎక్కువ నీరు ఉంది. ఈ నీరు మరి ఎలా పోతుందో అర్థం కాని పరిస్థితి ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చూడొచ్చు, పక్కనే కొరియర్ సర్వీసెస్ సంబంధించినటువంటి ఆఫీస్ ఉంది. మొత్తం ఇక్కడ కూడా చూస్తే కొరియర్ సర్వీసెస్ ఆఫీసులో కూడా వాటర్ వస్తున్నది. చాలా వరకు బస్తాలు ఇక్కడ అంటే బస్సుల్లో వచ్చినటువంటి సరుకులు కూడా బయట పడేశారు. అవన్నీ కూడా వాటర్లోనే తడిచి ముద్దవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. మరి కొంచెం వాటర్ కనుక పెరిగినట్లయితే లోపల ఆఫీసులో కూడా, కొరియర్ సర్వీస్ ఆఫీసులో కూడా వాటర్ వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాసింజర్స్ రావాలనే సరే చాలా అవస్థలు పడుతున్నారు. కొన్ని ప్రైవేట్ వెహికల్స్ మీద కూడా లోపలికి రావడానికి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ సరుకులు లోడింగ్ చేయాలనే సరే చాలా అవస్థలు పడుతున్నారు. అక్కడ చూడొచ్చు, గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొందని చెప్పి నగరవాసులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Srikakulam RTC complex.